మిత్రులారా నమస్తే. వినాయక చవితి శుభాకాంక్షలతో పరమపుణ్యప్రదమైన పోతన భాగవతం ప్రహ్లాద చరిత్రకు మనసారా స్వాగతం. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి నీవు నేర్చుకున్న శాస్త్రాల యొక్క సారాన్ని తెలపమని అడిగాడు. ప్రహ్లాదుడు ఆ హరిని చేరేటటువంటి నవవిధ భక్తి మార్గాల గురించి చెప్పాడు. ఆ హరిభక్తి లేని వారి జీవితాలు వ్యర్థమని చెప్పాడు. ఇంకా ఏం చెప్తున్నాడో చూడండి. కమలాక్షునర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని జూచు చూడ్కులు చూడ్కులు, శేషశాయికి మ్రొక్కు శిరము శిరము, విష్ణునాకర్ణించు వీనులు వీనులు, మధువైరి దవిలిన మనము మనము, భగవంతు వలగును పదములు పదములు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీధవు జప్పెడి గురుడు గురుడు, తండ్రి హరిజేరుమనియడి తండ్రి తండ్రి. తండ్రి కమలాక్షునర్చించు కరములు కరములు, ఆ పద్మాక్షుడైనటువంటి శ్రీహరిని పూజించేటటువంటి చేతులే చేతులు. శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, ఆ లక్ష్మీపతి అయిన శ్రీమన్నారాయణ్ణి నుతించేటటువంటి వర్ణించేటటువంటి నాలుకే నాలుక. సురరక్షకుని చూచు చూడ్కులు చూడ్కులు, ఆ దేవరక్షకుని చూసేటటువంటి చూపులే చూపులు. శేషశాయికి మ్రొక్కు శిరము శిరము, ఆదిశేషుడిపై పవలించిన శ్రీమన్నారాయణునికి నమస్కరించేటటువంటి శిరస్సే శిరస్సు. విష్ణునాకర్ణించు వీనులు వీనులు, విశ్వమంతా విస్తరించిన వాణ్ణి, సమస్తమంతా వ్యాపించినటువంటి ఆ శ్రీమన్నారాయణుని గురించి వినేటటువంటి చెవులే చెవులు. మధువైరిద విలిన మనము మనము, మధువనే రాక్షసుడికి శత్రువైన ఆ మధుసూదనుని పైన లగ్నమైన మనస్సే మనస్సు. భగవంతు వలగును పదములు పదములు, సకల ఐశ్వర్యాలను ప్రసాదించేటటువంటి ఆ శ్రీమన్నారాయణుడికి ప్రదక్షిణం చేసేటటువంటి పాదాలే పాదాలు. పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, సర్వోత్తముడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడి పైన బుద్ధే నిజమైన బుద్ధి. దేవదేవుని చింతించు దినము దినము, పరబ్రహ్మస్వరూపమైన ఆ శ్రీమన్నారాయణుడి గురించి ఆలోచించే రోజే రోజు. చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, సుదర్శన చక్రాన్ని ధరించినటువంటి ఆ శ్రీహరిని బోధించేటటువంటి విద్యయే నిజమైన విద్య. కుంభినీధవు జెప్పెడి గురుడు గురుడు, ఆదివరాహమూర్తి అయి భూదేవిని ఉద్ధరించినటువంటి ఆ శ్రీమన్నారాయణుడి గురించి బోధించే గురువే నిజమైన గురువు. తండ్రి హరిజేరుమని ఎడి తండ్రి తండ్రి, ఆ శ్రీహరి పాదాలను ఆశ్రయించమని చెప్పేటటువంటి తండ్రే నిజమైన తండ్రి. పరోక్షంగా నువ్వు అలా చెప్పట్లేదు కాబట్టి నువ్వు పేరుకు మాత్రమే తండ్రివి, నిజంగా నువ్వు తండ్రివే కాదంటూ అంటున్నాడు ప్రహ్లాదుడు. కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవన గుంఫిత చర్మ భస్త్రిగాక, వైకుంఠు బొగడని వక్త్రంబు వక్త్రమే ఢమఢమ ధ్వని తోడి ఢక్కగాక, హరిపూజనములేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్విగాక, కమలేసు జూడని కన్నులు కన్నులే తను కుడ్యజాల రంధ్రములుగాక, చక్రి చింతలేని జన్మంబు జన్మమే తరళ సలిల బుద్బుదంబుగాక, విష్ణు భక్తి లేని విబుధుండు విబుధుడే పాదయుగము తోడి పశువుగాక. నాన్నగారు, కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవనగుంఫిత చర్మ భస్త్రిగాక, ఆ పద్మాక్షుని సేవకై ఉపయోగపడనటువంటి ఈ శరీరము శరీరమే కాదు, కేవలము గాలి నింపిన తోలు తిత్తి మాత్రమే. వైకుంఠు బొగడని వక్త్రంబు వక్త్రమే ఢమఢమ ధ్వని తోడి ఢక్కగాక, వైకుంఠవాసుడైన శ్రీహరిని నుతించనటువంటి నోరు, అతనిని కీర్తించనటువంటి ఈ నోరు నోరా కాదు, కేవలం ఢమఢమని శబ్దం చేసేటటువంటి డమరు మాత్రమే. హరిపూజనములేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్విగాక, ఆ హరిని పూజించలేనటువంటి చెయ్యి ఇది చెయ్యి కాదు, కొయ్యతో చేసినటువంటి తెడ్డు మాత్రమే, కలపతో చేసినటువంటి గరిట మాత్రమే. కమలేసు జూడని కన్నులు కన్నులే తను కుడ్యజాల రంధ్రములుగాక, ఆ ఇందిరాపతిని చూడనటువంటి కన్నులు అవి కళ్ళు కాదు, శరీరం అనే గోడకున్నటువంటి కిటికీలు లేదా రంధ్రాలు మాత్రమే. చక్రి చింతలేని జన్మంబు జన్మమే తరల సలిల బుద్బుదంబుగాక. ఆ సుదర్శన చక్రాన్ని ధరించినటువంటి శ్రీహరిపైన ధ్యానము లేనటువంటి జీవితం ఆ జన్మము జన్మే కాదు, కదులుతున్న నీటిపై ఉన్నటువంటి బుడగ, ఏ క్షణమైనా పగిలిపోయే బుడగ మాత్రమే. విష్ణు భక్తి లేని విబుధుండు విబుధుడే పాదయుగము తోడి పశువుగాక. ఆ హరిభక్తి లేనివాడు ఎంత గొప్ప పండితుడైనా పండితుడు కాదు, కేవలం రెండు పాదాలు కలిగిన పశువు మాత్రమే. భగవంతుడు చక్కటి కరచరణాదులు మనకిచ్చినది ఆ భగవంతుడి సేవ చేసి మనం కృతజ్ఞత ప్రకటించటానికే. కానీ హిరణ్యకశిపుడు ఆ మార్గంలో లేడు కాబట్టి అతన్ని అన్యాపదేశంగా అంటున్నాడు, నువ్వు గొప్ప పండితుడు అనుకుంటున్నావు, కానీ ఆ హరిపైన బుద్ధి లేదు, హరిని హరిపైన ధ్యానం లేదు కాబట్టి నువ్వు కేవలం రెండు కాళ్ళ జంతువు మాత్రమే అన్నట్లు. సంసార జీమూత సంఘంబు విచ్చునే చక్రిదాస్య ప్రభంజనము లేక తాపత్రయాభీల దావాగ్నులారునే విష్ణు సేవామృత వృష్టి లేక సర్వంకషాఘౌఘ జలరాసులింకునే హరిమనీషా బడబాగ్ని లేక ఘన విపద్గాఢాంధకారంబులడగునే పద్మాక్షను తిరవి ప్రభలు లేక నిరుపమా పునరావృత్తి నిష్కళంకముక్తి నిధి గానవచ్చునే ముఖ్యమైన శాంగకోదండ చింతనాంజనము లేక తామరస గర్భునకునైన దానవేంద్ర. ఓ రాక్షసేశ్వర, సంసార జీమూత సంఘంబు విచ్చునే చక్రిదాస్య ప్రభంజనము లేక. పెనుగాలి వీచకుండా ఎలా అయితే మబ్బులు విడివడవో అలా ఈ శ్రీహరిపైన సేవ అనేటటువంటి పెనుగాలి వీస్తేనే సంసార మేఘాల సమూహం వీడిపోతుంది. ఇక్కడ జనన మరణ వలయం, పునరపి జననం పునరపి మరణం అనేటటువంటి ఈ జనన మరణాలనే మేఘాలు తొలగాలి అంటే ఆ శ్రీహరి సేవ అనే పెను గాలి వీచాల్సిందే. తాపత్రయాభీల దావాగ్నులారునే విష్ణు సేవామృత వృష్టి లేక.
అడవులలో రేగేటటువంటి కార్చిచ్చు వర్షాల వల్లనే అనుగుతుంది. అలాగే మన శరీరంలో ఉండే తాపత్రయాలు, ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మికమనేటటువంటి ఈ తాపాలు నశించాలి అంటే ఆ విష్ణు సేవ అనే అమృతవృష్టి కురవాల్సిందే. సర్వంకషాగౌఘ జలరాసులింకునే హరిమనీషా బడబాగ్ని లేక. సముద్రములో ఉండేటటువంటి అగ్ని బడబాగ్ని, ఆ బడబాగ్ని వల్ల సముద్రములోని నీరు ఇంకుతుంది. ఇక్కడ శ్రీహరిపైన ప్రజ్ఞ అనే బడబాగ్ని వల్ల మాత్రమే మహాశక్తివంతములైనటువంటి పాపరాశులు కూడా నశిస్తాయి. ఘన విపద్గాఢాంధకారంబులడగునే పద్మాక్షను తిరవి ప్రభలు లేక. ఆ సూర్యకాంతి వల్లనే చీకటి నశిస్తుంది. ఆ శ్రీమన్నారాయణుడి స్తుతించటం వల్ల మాత్రమే గొప్పవైనటువంటి ఆపదలనే చీకట్లు తొలగిపోతాయి. నిరుపమా పునరావృత్తి నిష్కళంక ముక్తి నిధిగానవచ్చునే ముఖ్యమైన శాంగ కోదండ చింతనాంజనము లేక. ఎక్కడో దూరంగా ఉన్న వస్తువులను దర్శించాలి అంటే కంటికి అంజనం రాసుకోవాల్సిందే. ఇక్కడ శాంగకోదండ చింతనాంజనం, శాంగమనే ఖడ్గాన్ని కోదండమనే విల్లును ధరించినటువంటి ఆ శ్రీమన్నారాయణుడి పైన ధ్యానం అనేటటువంటి కాటుక ఉంటేనే నిరుపమా పునరావృత్తి నిష్కలంక ముక్తి నిధి, సాటి లేనటువంటి, తిరిగి రానటువంటి, అంటే పునర్జన్మ లేనటువంటి నిష్కలంక పవిత్రమైనటువంటి మోక్షాన్ని దర్శించాలి అంటే ఆ శ్రీమన్నారాయణుడి ధ్యానం అవసరం. తామరస గర్భునకునైన దానవేంద్ర, నీకు నాకే కాదు దానవేశ్వరా, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి నాభి నుండి ఉద్భవించినటువంటి ఆ బ్రహ్మకైనా సరే శ్రీహరినామస్మరణ వినా మోక్షానికి మరొక మార్గం లేదంటున్నాడు ప్రహ్లాదుడు. మిత్రులారా, మరిన్ని విషయాల్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.